గారిని కలవడం జరిగింది, డిఐజీ గారిని. మేడము, అదే మీ యొక్క హక్కులకు భంగం కలుగుకోకుండా మేము శాంతి భద్రతలను పరిరక్షిస్తామని, అదేవిధంగా ఎస్సీ ఎస్టీల మీద మేము ఒక కేసు రిజిస్టర్ చేస్తే ఎస్సీ ఎస్టీల మీద దాడి జరిగిందని, దానిపైన అక్కడున్నటువంటి station house officer G Raju గారు కౌంటర్ కేసు కట్టిస్తూ, మేము ఎంతమంది మీద అయితే క- కేసు నమోదు చేయించాలని ఫిర్యాదు చేసినామో, తిరిగి మా పైన అంత అంతే మంది మీద మళ్ళీ కౌంటర్ కేసు ఆ, పదహైదు మంది పదహారు మంది మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఇట్లాంటి కౌంటర్ కేసులు కట్టకూడదని చెప్పేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్కి నీరు గారిపోతుందని చెప్పేసి చట్టం చెప్తున్నా, అయినా కూడా రాజు వి- అక్కడ ఉన్నటువంటి సిఐ రాజు గారు నిర్లక్ష్యంతో విధులు సక్రమంగా నిర్వహించకుండా ప్రైవేటు వ్యక్తులతో గంటల తరబడి పోలీస్ స్టేషన్లో ని- కూర్చోబెట్టుకొని ప- సివిల్ పంచాయతీలు చేస్తూ, ప్రైవేటు వాహనాల్లో తిరుగుతూ, డిన్నర్లకి తర్వాత వాళ్ళు పెట్టే మొత్తం వ్యవహారానికి అంతా ప్రైవేటు పరంగా ఆయన చేస్తూ విధి నిర్వహణలో సక్రమంగా విధులు నిర్వహించుకోకుండా వ్యవహరిస్తున్నాడు. అదేవిధంగా దళితులకు అండగా ము- ఈ భూ సమస్యని మొదటి నుంచి ఒక పత్రికా విలేకరైనటువంటి ఆదినారాయణ మీద, అనంత ప్రభ అనే విలే కుడేరు విలేకరు మీద అక్రమంగా కేసు నమోదు చేసినాడు. ఆయన పత్రికా రంగానికి సంబంధించిన విలేకరు. ఎక్కడైనా అన్యాయం జరిగితే ఆయన స్పాట్లకు వెళ్ళి ఆ యొక్క సమస్యను ప్ర ప్రజల ముందు నిలబెట్టడమే ఆయన కర్తవ్యం. అట్లాంటి కర్తవ్యాన్ని నిర్వహిస్తున్న నిర్వహించే భాగంగా ఆ రోజు ఆ పొలం దగ్గరికి వెళ్ళినాడు. కానీ ఆయన కులం వేరు, ఆయన మతం వేరు, అసలు ఆయన ఈ ల్యాండ్కి ఆయనకి సంబంధం లేదు. ఓ మా యొక్క ఎస్సీ ఎస్టీల మీద దౌర్జన్యంగా ఫాల్స్ కేసు కట్టిన ఎస్ఐ కూడేరు సిఐ గారి మీద వెంటనే శాఖాపరమైన చర్యలు తీసుకొని, ఆయన గతంలో చేసినటువంటి కేసు రిజిస్టర్ల మీద ఎంక్వైరీ చేసి, మా యొక్క దళితుల మీద అక్రమంగా కేసులు కట్టిన సిఐ గారి మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వెంటనే ఆయన సిఐ సర్కిల్ ఇన్స్పెక్టర్.